నెరవేర్చినది దైవజనుడు, దేవుడు ఏర్పరచుకున్న సేవకుడు. కాబట్టి మొదట దేవునికి విధేయత చూపాలి, తర్వాత దేవుడు నియమించినటువంటి నాయకత్వానికి కూడా, అంటే దుప్పటి మీదేసిన నాయకత్వానికి కూడా విధేయత చూపాలి. ఒక భక్తుడు అన్నాడు అద్భుతమైన మాట, తల మీద చేతులుంచుట అంటే ఏంటో తెలుసా? తల మీద చేతులుంచుట అంటే తలంపుల మీద చేతులుంచుట అని అర్థం. ఇంతకుముందు నీ బుర్రకి ఎటు తోచినట్టు నీవు నడిపించబడి ఉండొచ్చు, నీ తలంపులు ఎట్లొస్తే అట్లా నువ్వు చేసి ఉండొచ్చు. ఇప్పుడైతే ఒక నాయకత్వం కిందికి నీవు వచ్చావు, నీ మీద చేతులుంచిన నాయకత్వం ఉంది. ఇక నీ మనసుకు తోచినట్టు నువ్వు నడవడానికి వీల్లేదు. ఒకటి దేవుణ్ణి అనుసరించాలి, రెండవది దేవుడు నియమించిన నాయకత్వం యొక్క ఉద్దేశాలను కూడా ఎరిగి నువ్వు నడుచుకోవాలి. తల మీద చేతులుంచుట అంటే తలంపుల మీద చేతులుంచుట. అలాగున విధేయత చూపిన వాళ్ళు వర్ధిల్లారు. ఆ విధేయతను త్రోసిపుచ్చి అవిధేయులైన వారు అవిధేయులైన వారు భ్రష్టులైపోయారు. వారు వర్ధిల్లలేదు, వారు ఫలించలేదు, వారు దేవుడు మెచ్చే సేవ చేయనూ లేదు. ఎందుకంటే దేవుడు నియమించినటువంటి మోషేని తృణీకరిస్తే ఎవరిని తృణీకరించినట్టు ఫీల్ అయ్యాడు దేవుడు? మోషేని తృణీకరిస్తే మోషేని నియమించిన దేవుణ్ణి తృణీకరించినట్టే. మోషేని గౌరవిస్తే మోషేని నియమించిన దేవుణ్ణి గౌరవించినట్టే. అట్టా ఫీల్ అవుతాడు దేవుడు. నాయకత్వానికి దేవుడిచ్చే విలువ అది. ఎందుకంటే నాయకత్వానికి ఉండే ప్రెషర్ వేరు, నాయకత్వానికి ఉండే బరువు వేరు, బాధ్యత వేరు, టెన్షన్ వేరు, ఒత్తిడి వేరు, కష్టం వేరు, శ్రమ వేరు, బాధ వేరు, ఆ ప్రయాస వేరు. అందుకే నాయకత్వాన్ని ఎవడైనా తృణీకరిస్తే దేవుడు ఎలా తీసుకుంటాడంటే డైరెక్ట్గా వీడు నన్నే తృణీకరిస్తున్నాడు దరిద్రుడని తీసుకుంటాడు. దానికి తగిన పనిష్మెంట్ వాడు పొందేటట్టు దేవుడు చేస్తాడు. ఒక పట్టాన లొంగే టైప్ అయితే ఏదో దెబ్బ కొట్టి మళ్ళీ దారిలోకి తీసుకొస్తాడు. లొంగని పెంక ఘటం మొండి ఘటం అయితే వాడిని పూర్తిగా విసర్జించే అవకాశం కూడా లేకపోలేదు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే విశ్వాస గణానికి సేవక గణం అందరు ఈరోజు ఇక్కడ ఉన్నారు కాబట్టి దేవుడు నియమించినటువంటి పాత్రని, దేవుడు నీకు అప్పగించిన పాత్రని, ఏ పాత్ర ద్వారా నిన్ను ప్రభావితం చేశాడో, ఏ పాత్ర ద్వారా నిన్ను లైన్లో తెచ్చాడో ఆ పాత్రని తొందరపడి తృణీకరించకుండా, విసర్జించకుండా, ఎడబాయకుండా జాగ్రత్త పడటం ఎంతైనా మంచిది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సమూహమంతా మొదట ఏలియా ఉన్నప్పుడు ఏలియాకి విధేయత చూపాలి. తరువాత ఆ ఏలియా ఎవరిని సూచించాడో ఆ ఎలీషా మీద చేతులుంచాడు గనక ఆ ఎలీషా కూడా విధేయత చూపాలి. ఇది క్రమం, దేవుడి చట్టం.
ఆ నియామకాన్ని తృణీకరిస్తే దేవుడు తనను తృణీకరించినట్టే ఫీల్ అవుతాడు. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండు చేయకుండా జాగ్రత్త పడాలని చెప్పాను. ఇటు విశ్వాసులకి, పరిచారకులకి, సేవకులకి రెండు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, దేవుడు నియమించిన నాయకత్వాన్ని తృణీకరించకుండా జాగ్రత్త పడాలి, త్రోసిపుచ్చకుండా జాగ్రత్త పడాలి మొదటిది. రెండవది, ఎడబాయకుండా జాగ్రత్త పడాలి.
నాన్న చెప్పారు ఇంజనీర్.